Hi viewers, Ramayanam గురించి తెలిసిన వారు ఎవరైనా కానీ, ఈవెన్ రామాయణం గురించి తెలియని వారు సైతం కానీ, రాముడికి నమ్మిన బంటు ఎవర్రా అంటే హనుమంతు అంటారు. హనుమంతుడు ఆంజనేయుడు. ఆంజనేయుడు ఎవరి మాట జవదాటాడంటే శ్రీరాముడిది అంటారు. అంటే రాజకీయాల్లో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటారా అంటే ఉంటారు. అందుకే కదా రాముడికి ఆంజనేయుడు లెక్కరాయనా అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే ఎవరు ఉండకపోవటం ఏంటి? నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్ శ్రీరాముడు లాంటి వాడైతే నాదెండ్ల మనోహర్ హనుమంతుడు లాంటి వాడు, ఆంజనేయుడు లాంటి వాడు. జనసేన పార్టీకి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో నాదెండ్ల మనోహర్ ఎంట్రీ అయినప్పుడు ఆ పార్టీ సంస్థాగతంగా ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు చాలా చోట్ల దానికి సంబంధించి ఒక రూపురేఖ లేకుండా ఉంది. పార్టీని అసలు గ్రౌండ్ లెవెల్ నుంచి పటిష్టంగా ఉంచడానికి ఏం చేయాలి, ఏ స్థాయిలో ఏ ఎవరు ఏంటి మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలా ఫీల్ చేసుకుని వస్తున్న మూమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో కలిసి ఎన్నికలకు వెళ్ళారు. నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి పోటీ చేశాడు. మన పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి, గాజువాక నుంచి పోటీ చేశారు. బట్ ఏమైంది, around one thirty four one thirty seven స్థానాల్లో పోటీ చేస్తే ఒకటే గెలిచారు, అది కూడా రాజు. అది కూడా గెలిచిన అతను ఏం చేస్తున్నాడు, వైసీపీ స్టాండ్ తీసేసుకున్నాడు. దాన్ని మరలా ఒంటరి పోరాటం. కానీ నేనున్నాను రామా అంటూ పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డాడు నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లు చేసి ఆ వచ్చినప్పుడు పార్టీ నడుపుతూ ఉంటే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ క్యాడర్తో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ ఈ జనసేన సంస్థ నాయకులతో మమేకమైపోతూ పవన్ కళ్యాణ్కి ఎప్పటికప్పుడు అన్ని వివరాలు అందిస్తూ ఇలా చేద్దాం అలా వెళ్దాం అని చెప్తూ, ఎంతలా అంటే ఈరోజు నాదెండ్ల మనోహర్ అనబడే వ్యక్తి బయటికి నార్మల్గా కనిపిస్తూ ఉన్నా లోపల పవన్ కళ్యాణ్కి జనసేన వాళ్ళకి తెలుసు అతను ఎంతగా సాయపడ్డాడు ఏంటి అని. ఓ రకంగా ఆయన సాయం అనుకోలే, బాధ్యత అనుకున్నాడు. వాస్తవానికి ఆయన కమ్మ సామాజిక వర్గం, జనసేన అంటే కాపు పార్టీ అన్నదాకా నా ఎవరు ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య హడావుడి చేశారు. దాన్ని పవన్ కళ్యాణ్ చెప్పాడు, కాపుల కోసం కాదా ఈ పార్టీ, అందరి కోసం, కాకపోతే నేను కాపు కులస్తుని అయ్యి ఉండొచ్చు, నాకు సపోర్ట్ ఏమని అడుగుతున్నాను, అంతకుమించి వేరేదేమీ లేదు అని ఆయన క్లారిటీ ఇచ్చున్నాడు. సో జనసేన పార్టీలో ఫస్ట్ అన్నప్పుడు పవన్ కళ్యాణ్ కనపడ్డాడు, సెకండ్ అన్నప్పుడు మనోహర్ కనపడ్డాడు. ఆ తర్వాత ఎవరు ఏంటన్నప్పుడు ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంతా ఉన్నారనమాట.
బట్ పార్టీకి సంబంధించి ఈరోజు ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు కొట్టినా, రెండు ఎంపీ స్థానాల్లో గెలిచినా, పవన్ కళ్యాణ్ అద్భుతమైన మెజారిటీ వచ్చినా, అలాగే జనసేన ఉన్నటువంటి వాళ్ళు ఇరవై ఒక్క మంది కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచినా, అందులో పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తి యుక్తులు ఎన్నైతే ఉన్నాయో ఆ తర్వాత ఎవరు ఏంటన్నప్పుడు నాదెండ్ల మనోహరే కనిపిస్తాడు, ఏ మాత్రం ఆలోచించిన వారికే ఆయన. అందుకే ఈరోజు మంత్రి పదవి ఆయనని వరించింది. జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ అండ్ కందుల దుర్గేష్ వీళ్ళ ముగ్గురు మంత్రి పదవి వచ్చింది. ముగ్గురు కూడా ఇక్కడ ఖచ్చితంగా మంచి అర్హత ఉన్నటువంటి వాళ్ళు. ఆబ్వియస్లీ the best వేలో కూటమిలో భాగంగా వీళ్ళకి ఇచ్చే మంత్రిత్వ శాఖలకి వన్నె తీసుకువస్తారని నాకైతే అనిపిస్తా ఉంది.